అందరికీ ఈరోజు మేము AC servicing అయితే చేపించామన్నమాట. ఎందుకంటే ఏసీ వేస్తున్నా సరే కూలింగ్ అయితే రావట్లేదు, అందుకని చెప్పి. మీరు చూసారంటే కూలింగ్ కాయిల్స్లో అలా డస్ట్ అంతా పట్టుకుపోయి ఉంది కదా, అందుకే కూలింగ్ అనేది తగ్గిపోతుంది. ఫస్ట్ మనకి ప్యానల్స్ అన్నీ రిమూవ్ చేయడానికి బోల్ట్స్ అన్నీ ఇలా తీసేశారనమాట. తర్వాత ఫిల్టర్స్ అన్నీ రిమూవ్ చేసేసి ప్యానల్స్ కూడా రిమూవ్ చేస్తే ఇంత డస్ట్ ఉంది. సో అందుకని చెప్పి కూలింగ్ రావట్లేదు. సో వాళ్ళు ఏసీని మొత్తం కవర్ చేసేసి వాటర్తో ఇలా సర్వీసింగ్ చేస్తారనమాట. అప్పుడు ఇండోర్ యూనిట్ అంతా ఇలా క్లీన్ చేసేస్తారు, చక్కగా నీట్గా ఉంటుంది. సో ఫ్లో అవుతున్న బకెట్లో ఒక పైప్ పెట్టేసి ఈ మిషన్ ద్వారా దాన్ని క్లీన్ చేస్తారనమాట. ఏసీలో నుంచి వచ్చిన మురికంతా చూడండి ఎంత ఉందో. మేమైతే లాస్ట్ ఇయర్ చేపించాము, మళ్ళీ ఇప్పుడు చేపించాము. ఇలా ఇయర్కి ఒకసారి మనం సర్వీసింగ్ చేపించామంటే ఏసీ పర్ఫార్మెన్స్ బాగుంటుంది, మనకి కూలింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. మొత్తం అంతా క్లీన్ చేసేసాక ప్యానల్స్ కూడా వాళ్ళే క్లీన్ చేసేస్తారు, లోపల ఉన్న ఫిల్టర్స్తో సహా. సో ఇయర్లీ వన్స్ మీరు ఇలా సర్వీసింగ్ చేయించుకున్నారంటే ఏసీ అనేది కూల్ వస్తుంది అండ్ బెస్ట్ ఎఫిషియన్సీతో కూడా వర్క్ అవుతుంది అనమాట. ఫైనల్గా మాకు ఏసీ చిల్నెస్ చాలా బాగా వస్తుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.